అందరికీ వందనాలండి. నేను ఈ మధ్య కాశీక్షేత్రాన్ని దర్శించి వచ్చాను. కాశీక్షేత్రం గురించిన మంచి సమాచారము మరియు అక్కడ జరుగుతున్న కొన్ని అక్రమ పద్ధతుల గురించిన విషయాలను ఈ వీడియోలో అందిస్తున్నాను. మీకు నచ్చితే దయచేసి ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ చేయగలరని మనవి. కాశీక్షేత్రానికి వెళ్ళాలంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి దానాపూర్ ఎక్స్ప్రెస్ ఎక్కి వారణాసి రైల్వే స్టేషన్లో దిగాలి. కాశీ ఇదే వారణాసి, మోక్షపురి. ఇది హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. కాశ్యాంతు మరణాన్ముక్తి, కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుంది అని హిందువులు విశ్వసిస్తారు. ఇక్కడ విశ్వేశ్వరుడు జ్యోతిర్లింగ స్వరూపుడుగా విశ్వనాథుడు, విశ్వేశ్వరుడు అనే పేరుతో పిలువబడుతున్నాడు. పార్వతీ అమ్మవారు అన్నపూర్ణగా మరియు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకరైన వారణాసి విశాలాక్షి దేవిగా కలియుగ అంతము వరకు రెండు స్థానాల్లో ప్రజలను అనుగ్రహిస్తుంది. ఇక్కడ గంగానది నిర్మలంగా ప్రవహిస్తుంది. ఈ గంగానది ఒడ్డున వివిధ రకాల నామాలతో 84 ఘాట్లు ఉన్నాయి. అడుగడుగునా దేవాలయాలకు నిలయం కాశీ పుణ్యక్షేత్రం. ఇక్కడ దాదాపు 23,000కు పైగా దేవాలయాలు ఉన్నాయట. అందులో ముఖ్యమైనవి ధూండీరాజ్ గణపతి దేవాలయం, సాక్షి గణపతి దేవాలయం, కాశీ విశ్వనాథ దేవాలయం, అన్నపూర్ణ దేవాలయం, విశాలాక్షి దేవాలయం, కాలభైరవ దేవాలయం, మృత్యుంజయేశ్వరాలయం, సారనాథ్ మందిరం, వ్యాసకాశి, దండపాణి మందిరం, వారాహీదేవి మందిరం, దుర్గా మందిరం, సంకటమోచన్ హనుమాన్ మందిరం, తులసి మానస మందిరం, చింతామణి గణపతి మందిరం, బడా గణేష్ మందిరం, తిలబండేశ్వరాలయం, గౌరీ కేదారేశ్వర మందిరం, గవ్వలమ్మ మందిరం, శ్రీ త్రిదేవి మందిరం, లోలార్క సూర్య దేవాలయం, బిందు మాధవ దేవాలయం, దత్త మందిరం, దత్తపీఠం. ఇలా కాశీక్షేత్రంలో ప్రతి వీధిలోనూ ఒక ఆలయాన్ని దర్శించవచ్చు. చిన్న చిన్న ఆలయాల్లో కూడా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. సాయంత్రం 6 నుండి 7:30 వరకు ప్రముఖమైన ఘాట్లలో గంగాహారతిని వీక్షిస్తే అమోఘమైన అనుభూతి, మానసిక ప్రశాంతత, జన్మ ధన్యత కలుగుతుంది. ఈ కాశీక్షేత్రం సుమారు 5000 సంవత్సరాల క్రితం శివుడు వారణాసి నగరాన్ని స్థాపించాడని పురాణ కథల ద్వారా తెలుస్తుంది. భారతీయ ఆధ్యాత్మిక గ్రంథాలలో, పురాణాలలో కాశీనగర ప్రసక్తి ఉంది. ఈ నగరం ఆధ్యాత్మిక, వాణిజ్య, విద్య, పాండిత్య, శిల్ప, వస్త్ర, సుగంధ ద్రవ్యాల వంటి వ్యాపారానికి వారణాసి గొప్ప కేంద్రంగా ఉంది. ఆదిశంకరాచార్యులు తన బ్రహ్మసూత్ర భాష్యాన్ని, భజగోవింద స్తోత్రాన్ని కాశీలో రచించాడు అంటారు. కాశీలో గంగానది ఒడ్డున గల 84 ఘాట్లో కొన్ని ప్రసిద్ధ ఘాట్లు కలవు. అవి అస్సి ఘాట్, దశాశ్వమేధ ఘాట్, మణికర్ణిక ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, పంచగంగా ఘాట్, రాజేంద్ర ప్రసాద్ ఘాట్ మరియు ఆదికేశవ ఘాట్, ఇలా మరికొన్ని ఘాట్లు కలవు. ఈ ఘాట్లన్నీ బోట్లో వెళ్ళి దర్శించవచ్చు. అస్సి ఘాట్, ఈ ఘాట్ చాలా ప్రాచుర్యం పొంది ఉదయం సాయంకాలం గంగాహారతి జరుగుతుంది. ఇక్కడ గంగాదేవి మొసలి మకరం పైన కూర్చొని గంగా తీరంలో ఉంటుంది. తెల్లని అమ్మవారి విగ్రహానికి సుందరంగా అలంకరించి అమ్మవారికి పూజలు జరిపించి గంగాహారతులు ఇస్తారు. అందమైన విద్యుత్ దీపాల కాంతులతో గంగానది తేజోవంతంగా విరాజిల్లుతుంది. దశాశ్వమేధ ఘాట్, ఈ ఘాట్ విశ్వనాథాలయానికి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ 10 అశ్వమేధ యాగాలు జరిపించారని చరిత్ర చెబుతోంది. కాబట్టి ఆ పేరుతో పిలుస్తారు. ఇది అత్యంత ప్రసిద్ధమైన ఘాట్. ప్రతి సాయంకాల సమయంలో ఈ ఘాట్ వద్ద మొత్తం విశ్వానికి అంకితం చేస్తూ అద్భుతమైన హారతి ప్రతిరోజు ఉంటుంది. ఈ ఘాట్ దేవాలయానికి దగ్గరలో ఉంటుంది కాబట్టి భక్తులు ఎక్కువగా ఉంటారు. అక్కడ 4 గంటల నుండే గంగాహారతి కార్యక్రమానికి సిద్ధం చేస్తుంటారు. శివుడి విగ్రహాన్ని పీఠంపై కూర్చోబెట్టి జటాజూటంలో గంగమ్మతో పాటు అందంగా అలంకరించి అత్యంత అద్భుతంగా పూజిస్తారు. భక్తులు కూడా ఆ సమయం నుండే కూర్చుంటారు. గంగా నదిలో నిలిచిన బోట్లలో కూర్చొని గంగాహారతిని వీక్షిస్తారు. విదేశీయులందరూ ఒక ప్రత్యేక స్థలంలో కూర్చొని గంగాహారతిని దర్శిస్తారు. మణికర్ణిక, హరిశ్చంద్ర ఘాట్లలో దహన సంస్కారాలు జరుగుతాయి. ఈ ఘాట్లలో శివుడు సంచరిస్తూ చనిపోయిన వారి కుడి చెవిలో మంత్రోపదేశం చేస్తారని, దీనివలన పునర్జన్మ ఉండదని, మోక్షం ప్రాప్తిస్తుందనేది విశ్వాసం. అందుకే అక్కడ చనిపోయిన వారి కుడి చెవి నిక్కి ఉంటుంది అనేది నానుడి. హరిశ్చంద్ర ఘాట్ని సందర్శిస్తే జీవితం గురించిన అర్ధ పరమార్థాలు గోచరిస్తాయి. బ్రతికున్న నాళ్ళు నాది నేను అనే స్వార్థంతో విర్రవీగి చివరకు ఇదే కదా అనే సత్యాన్ని గ్రహిస్తారు. ఇక్కడ రోజుకు సగటున 100కు పైగా శవాలను దహనం చేస్తారట. రాత్రి పగలు ఎప్పుడూ కాష్టాలు కాలుతూనే ఉంటాయి. పురాణాల ప్రకారం ఎప్పుడూ లోక సంచారం చేసే శివుడు అమ్మవారితో కాసేపు సమయం గడపాలనే ఆకాంక్షతో శంకరుడు ప్రపంచాన్ని చుట్టి రాకుండా ఉండడానికి పార్వతీదేవి తన చెవి పోగులను మణికర్ణిక ఘాట్లో దాచిపెట్టిందని చెప్తారు.
త్రిమూర్తులు సృష్టించిన ఆదిశక్తి చెవిపోగులు వెతకడం కోసం మణికర్ణిక ఘాట్లో మధ్యాహ్నం 12 గంటలకి దేవతలందరూ వచ్చి అమ్మవారి చెవిపోగులను వెతికి స్నానాలు చేసి వెళ్తారట. కాబట్టి ఆ సమయంలో మానవజాతి కూడా అక్కడ స్నానం ఆచరిస్తే దైవానుగ్రహం కలుగుతాయనే నమ్మకం. ఇలా ఒక్కొక్క ఘాట్కి ఒక్కొక్క కథనం ప్రకారం వెలసిన దేవాలయాలకు చరిత్ర ఉంది. ఈ వారణాసిలో బనారస్ హిందూ విశ్వవిద్యాలయం చరిత్రాత్మకంగా ఉంది. ఇక్కడే ప్రకృతి ఒడిలో నిర్మించిన నూతన విశ్వనాథ ఆలయం ఎత్తైన గోపురంతో ఆహ్లాదకరంగా ఆకర్షణీయంగా ఉంది. కానీ కాశీ పుణ్యక్షేత్రం గురించిన బాధాకరమైన విషయం ఏమిటంటే, ఒకప్పుడు బాధ్యతల నుండి విముక్తులైన వారు కాశీ ప్రయాణం కొనసాగించేవారు. సంసార సాగరాన్ని ఈది జీవిత అనుభవాలను పొందిన పెద్దవారు చివరి దశలో వెళ్ళి వచ్చేవారు. వారి అపారమైన జ్ఞానంతో, భక్తి ప్రపత్తులతో కాశీక్షేత్రాన్ని సందర్శించి నిర్మలమైన గంగానదిలో నిత్యం స్నానం ఆచరించి గంగానదిని, పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచి ఆధ్యాత్మిక పద్ధతులను పాటించేవారు. నేడు కాశీక్షేత్రానికి వెళ్ళి గంగలో మునిగితే చాలు పాప పరిహారాలు జరుగుతాయనే ప్రచారం వల్ల వయస్సుతో నిమిత్తం లేకుండా కాశీక్షేత్రాన్ని దర్శించి గంగానదిని కాలుష్యం చేస్తూ ధర్మాలను మర్చిపోతున్నారు. యువతీ యువకులు అనుభవం లేని వయసులో కాశీక్షేత్రానికి వచ్చి విహారయాత్రలా భావిస్తున్నారు. దైవ సన్నిధిలో సంప్రదాయ వస్త్రాధరణ లేకుండా విహరిస్తున్నారు. జనుల భక్తిని ఆసరగా తీసుకొని అక్కడ రక్షక భటులు, దళారులు, గుడి లోపల పండితులు కూడా స్వామివారి స్పర్శ దర్శనం కోసం డబ్బులు తీసుకుంటూ విశ్వనాథ స్వామి స్పర్శ దర్శనం చేయిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో ఉదయం 4 గంటల నుండి 5 గంటల వరకు స్వామివారి స్పర్శ దర్శనం ఉంటుంది. స్వామివారిని దర్శించే భక్తులు ప్లాస్టిక్ చెంబులలో, గ్లాసులలో పాలను తీసుకెళ్ళి స్వామివారిని అభిషేకించి, స్పర్శించి ఆ ప్లాస్టిక్ పాత్రలను కూడా స్వామివారి సన్నిధిలోనే వేస్తున్నారు. చిత్తము లేని శివపూజలేలా అన్నారు పెద్దలు. అలా అశుభ్రతగా ఉన్న ప్రాంతంలో ఆ శివయ్య ఎలా నివసిస్తాడు చెప్పండి? స్వామిని దర్శించి స్పర్శించాలనే తపన తప్ప ఏం చేస్తున్నాము అనే స్పృహ లేకుండా భక్తులు ఉంటున్నారు. అక్కడ ఉద్యోగులు కూడా స్పర్శ దర్శన లైన్లను ఆపి డబ్బులు తీసుకొని కారిడార్లు తీసి పంపిస్తున్నారు.
ఇకపోతే డబ్బులు చెల్లించలేని వారు, అధర్మం నచ్చని వారు 4-5 గంటల పాటు క్యూ లైన్లో నిల్చొని చివరకు స్వామి స్పర్శ దర్శనం కాకుండా దూరం నుండే దర్శించుకొని అసంతృప్తితో వెనుతిరుగుతున్నారు. అయినా నీతి నియమాలు, ధర్మ మార్గం, పరోపకారం, నిస్వార్థం, మంచితనం, మానవత్వం ఇవే కదా ఏ దేవుడైనా ఇష్టపడేది. ఇలాంటి సుగుణాలు కల వ్యక్తులపైనే ఆ భగవంతుని చల్లని చూపు నిలుస్తుందని అంటారు. కాశీక్షేత్రాన్ని దర్శిస్తే పుణ్యం రావాలి, కానీ పాపాన్ని ముడివేసుకొని రాకూడదు. పై అంశాలకు కొన్ని కారణాలు కాశీక్షేత్ర వీధులు చిన్నగా ఉండడం, భక్తజన సంచారం ఎక్కువ కావడం, అందువల్ల అక్కడ రక్షణ శాఖ పట్టించుకోకపోవడం జరుగుతుంది. గేట్ నెంబర్ 1, 2లో వ్యాపారవేత్తల దుకాణాలు మరియు భక్తుల క్యూ లైను ఉంటుంది. ఇక్కడ తొక్కిసలాటలు, గొడవలు జరుగుతున్నా కూడా పోలీసులు ఏమీ పట్టనట్టు బొమ్మల్లా నుంచొని చూస్తూ ఉంటారు. కాశీ విశ్వనాథ స్వామిని దర్శించాలనే తపనతో క్యూ లైన్లో నిల్చోలేని వారు దళార్ల చేతుల్లో, రక్షక భటుల చేతుల్లో, పండితుల చేతుల్లో డబ్బులు పెట్టి భక్తులు అధర్మంగా స్వామివారిని దర్శించి వస్తున్నారు. ఈ ఆధ్యాత్మిక అన్యాయం ఈ కాశీలో జరుగుతున్న పద్ధతులు ప్రభుత్వ దృష్టికి వచ్చిందా లేదా అనే విషయం తెలియదు. ఇట్టి విషయం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కళ్ళగంతలు కట్టుకొని చూడకుండా, కాశీ పుణ్యక్షేత్రం కలుషితం కాకుండా, అధర్మం చుట్టుముట్టకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని టికెట్ పద్ధతిని కూడా సరైన మార్గంలో పెట్టి కాశీక్షేత్రాన్ని కాపాడాలని కోరుతున్నాము. అప్పుడే సామాన్య మానవులకు కాశీ వెళ్ళిన ప్రశాంతత, పరిపూర్ణత దక్కుతుంది. ఆ కాశీ విశ్వనాథుడి ఆశీస్సులను అందరూ పొందగలుగుతారు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ధన్యవాదములు.